ఆదోనిలో బంగారు షాపు యజమానులు చాలా ప్రజలను దోపిడీ చేస్తున్నారు. ఆదోని సెకండ్ ముంబైగా వ్యాపార ప్రసిద్ధి, దాంట్లో బంగారు వ్యాపారం కూడా పెద్ద ప్రసి ప్రసిద్ధి అయింది. దాదాపుగా రెండు వందల పైనే షాపులు, బంగారు షాపులు ఉన్నాయి. ఆ ఇక్కడిని ఇక్కడికి బంగారు కొనుగోలు కోసం పెళ్ళిళ్ళకి కానీ, తర్వాత బంగారు కొనుక్కోవడానికి కానీ ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజలు అందరూ ఇక్కడ కొనుగోలు ఆదోనికే వస్తుంటారు. పక్కన రాయచూరు కానీ, తర్వాత బళ్ళారి కానీ, తర్వాత పక్కన మొత్తం ఈ ఆదోని డివిజన్లో నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి కానీ కొనుగోలుకు వస్తున్నారు. అయినా ఈ కొనుగోలుదారులు వచ్చి ఇక్కడ బంగారు వ్యాపారం చేస్తుంటే వీడు బంగారు వ్యాపారస్తులు ఆ బంగారు కొనుగోలు చేసిన దానికి రసీదులు ఇవ్వడం లేదు, రసీదులు ఇవ్వడం లేదు. ఎంత తరుగుంది, ఎంత ఏముంది, బంగారు స్వచ్ఛమైందా, ఎన్ని క్యారెట్లు బంగారు, ట్వంటీ టూ క్యారెట్సా, ట్వంటీ ఫోర్ క్యారెట్సా అనే వివరాలు కూడా లేకోకుండా తూకాలు కూడా ఎంత తూకం ఇస్తున్నామని తెలియకుండా ఇచ్చేస్తున్నారు. ఒకవేళ ధర్మకాటాలు అని పెట్టినారు కానీ ఆ ధర్మకాటా దగ్గర మన కొనుగోలుదారులు ఎవరైతే బంగారు కొనుక్కున్నారో వాళ్ళు పోయి తూకం చేసుకుని కానీ వీలు లేదు. ఏదైతే అంగడివాడు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు ఎదురు తూకం చేస్తారు. కాబట్టి అటు ధర్మకాటాకు అధర్మకాటా కిందే లెక్క వస్తుంది. కాబట్టి ఇట్లా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. కాబట్టి బంగారు వాళ్ళని నియంత్రించే వాళ్ళు లేరు. ఆ తూకాల మోసాలు కూడా జరుగుతున్నాయి. ఆ మోసాలను అరికట్టేదానికి తూనికల శాఖ కానీ, తర్వాత సెంట్రల్ ఎక్సైజ్ శాఖ కానీ, తర్వాత దీన్ని నియంత్రించే శాఖ ఏది ఆదోనిలో లేనందువల్ల వీళ్ళు ఆడింది ఆట పాడింది పాట ఆడుతున్నారు. మొత్తం ఏదైతే హాల్ మార్కు కూడా వీళ్ళు అమ్మేదండల్లో బంగారు పైన హాల్ మార్కు కూడా లేకోకుండా దొంగ బంగారం దొంగ బంగారం లేదో స్మగ్లింగ్ బంగారము ఇక్కడ అమ్ముతూ జీరో వ్యాపారం దందా చేస్తున్నారు. ఎందుకంటే మనకు తెలిసి ఈ మధ్యలో రైల్వే స్టేషన్ కూడా బంగారు దొరక తీసుకుని రావడం దొరికింది. అట్లాగే చాలా చోట్ల బంగారు దొరికింది. దీనిపైన ఎలాంటి చర్యలు లేదు. వాళ్ళ ఆట ఆడింది ఆట పాడింది పాట ఉంది. ప్రభుత్వ నియంత్రణ అనేది లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఈ జీరో వ్యాపారం చేసే జీరో వ్యాపారం చేస్తూ ప్రజలను దోపిడీ చేస్తున్న ఈ బంగారు వ్యాపారస్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలా. ఏదైతే బంగారు వ్యాపార కొనుగోలు చేసినారో ఆ ప్రజలకు వివరాలతో సహా తూకాలు ఎంత ఉంది, ఎంత తరుగు ఉంది, ఎంత ఉంది, ఈ స్వచ్ఛమైన బంగారా, ఏ బంగారం అమ్ముతున్నామనే వివరాలతో సహా ప్రింటెడ్ అంగడికి సంబంధించిన ప్రింటెడ్ రసీదులు ఇవ్వాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళని వీళ్ళ అక్రమాలను అరికట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. నా పేరు లక్ష్మీరెడ్డి, సిపిఐ సీనియర్ నాయకుడు.